వాతావరణంలో కాలానుగుణంగా వస్తున్న మార్పులతో పిచ్చుకలు రోజురోజుకు అంతరించిపోతున్నాయని, వాటిని అందరం కలిసి సంరక్షించుకుందామని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పిలుపునిచ్చారు. ప్రపంచ పిచ్చుకల దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ ఫిలిం భవన్లో విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హాజరయ్యారు.
ఉన్నటువంటి అన్ని కూడా they are helpful to the environment. Eighth class, Saint John's High School, Karimnagar. Give a big round of applause to that boy. High School, Durshi. Zilla Parishad High School, Durshi, B Akshita. పర్యావరణ స్పృహను అందించేటువంటి ఒక మహాప్రయత్నం జరుగుతోంది. So it is first. తర్వాత టి పూజిత, 9th class విద్యా.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ విద్యార్థులు తమ తమ ఇండ్లలోకి వచ్చే పిచ్చుకలను కాపాడాలన్నారు.
ఫార్మర్
ఎండాకాలం నేపథ్యంలో వాటికి గూడు తయారు చేసి మంచినీళ్లు అందుబాటులో ఉంచాలని సూచించారు.
ఇన్సెక్ట్స్ వస్తాయి, చిన్న చిన్న పురుగులు ఇంకా ఏదైనా వస్తే ఆ పెస్ట్ని బయోపెస్టిసైడ్గా ఈ స్పారోస్ తినేస్తుంది.
వాటిని సంరక్షించుకుంటేనే మానవ మనుగడ సాధ్యమవుతుందని అన్నారు కలెక్టర్.
మీ అందరికీ ఒక టాస్క్, అట్లీస్ట్ 2 or 3 ఈరోజు ఎగ్జిబిషన్లో పెట్టిన 2 or 3 ప్రాక్టికల్గా కొబ్బరి షెల్తో చేసిన ఉంటుంది. అట్లాంటి మీరు చేసి తప్పకుండా వాటర్ పెట్టాలి. సమ్మర్ హీట్లో బర్డ్స్కి మీరు ఎంకరేజ్ చేయాలి. మీరు ఇది ఒక్కసారి గుర్తు పెట్టండి, ఏ రోజు మీ దగ్గరకి ఒక బటర్ఫ్లై కానీ ఒక బర్డ్ కానీ ఒక యానిమల్ మీ దగ్గరికి వస్తుంది అంటే ఆ రోజు ఖచ్చితంగా మీకు అన్ని శుభమే జరుగుతుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి.
ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. చూస్తే కూడా చాలా ఆనందం అనిపిస్తున్నది. అందరికీ నా రిక్వెస్ట్ ఏమంటే కూడా మీ ఇంట్లో కూడా ఒక నెస్ట్ రెడీ చేసుకొని ఈ సమ్మర్ సీజన్, ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్లో వాటర్ స్కేర్సిటీ అనేది ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎక్కువ ఉంది. సో ఇప్పుడు నేను కూడా మీది ఇప్పుడు చూసి ఒక రెండు ఫోటోలు తీసుకున్నా, అట్లానే సేమ్ నా ఇంట్లో కూడా పెట్టుకుంటా. ఆల్రెడీ నేను ఇక్కడ ముందుకి వచ్చే ముందుకి అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నా.